చెప్తానండి. జరిగిన అన్యాయం ఎవరికి చెప్పుకోవాలో తెలియక నాలో నేను ఎంత కుమిలిపోయానో మీకేం తెలుసు. మీ సుపుత్రుడు చేసిన ఓ ఘనకార్యం వల్ల నా బ్రతుకు ఎలా చిందరవందరైందో చెప్తా వినండి.
అయ్యా, మీ అబ్బాయికి ఈ శాంతమ్మ గారి కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించిన కారణంగా లాంఛనప్రాయంగా <laughs> ఈ తాంబూలాలు స్వీకరించండి.
ఆపండి, అంతా మోసం. ఈ పెళ్లి జరగదు.
ఏమిట్రా ఏమైంది?
ఈ పిల్లకి ఇదివరకే పెళ్లి అయిపోయింది బాబాయ్. ఇదిగో మొదటి పెళ్లి శుభలేఖ.
ఏమిటండి, ఏమైంది?
ఇంకా ఏమైందని అడుగుతారేంటమ్మా? ఒకసారి పెళ్ళైన పిల్లను మా గంట కడతారా?
ఏమమ్మా, మొదటి మొగుడు పోయాడా, మోజు తగ్గి వదిలేశాడా?
మీరేమంటున్నారో నాకు అర్థం కావటం లేదు. నా పిల్ల బంగారం నిప్పు, ఎక్కడో పొరపాటు జరుగుంటుంది.
పొరపాటు మీది కాదమ్మా, మాది. తండ్రి లేని పిల్లని జాలిపడి కట్నం లేకుండా పెళ్లికి సిద్ధపడ్డామే, ఆ పొరపాటు మాది. పదండ్రా.
కాస్త ఆగండి బాబు, నా పిల్ల బతుకుని అన్యాయం చేయకండి. నా మాట నమ్మండి, మీ కాళ్ళు పట్టుకుంటాను. నిజంగా మాకేం తెలియదు.
ఇదిగో చూడమ్మా, శుభలేఖ ఫోటోలతో సహా కనిపిస్తుంటే ఇంకా మీకేం తెలియదంటే ఎలాగమ్మా?
అయ్యో,
పెళ్ళి అనేది నమ్మకంపై జరిగే శుభకార్యం. కన్నీళ్లతోటి కాళ్ళు పట్టుకుంటేను జరిగేది కాదమ్మా.
ఇదిగో చూడమ్మా, మొదటి మొగుడే బతికున్నట్టయితే చీర సారా పెట్టి వాడితో ఇంటికి పంపు. వాడు చచ్చాడనుకో, దీని ఎత్తి నిండా ముసుకేసి నీకు తోడుగా ఇంట్లో కూర్చోబెట్టుకో. పదండి అయ్యా, పదండి, పదండమ్మా.
నా మాట నమ్మండి, మీదే పాప. అయ్యా ఆగండి అయ్యా, బాబు నా మాట వినండి బాబు.
నాకున్న ఒకే ఒక ఆధారం మా అమ్మ పోయింది. నేనొక అనాథనైపోయాను. ఊళ్ళో వాళ్ళంతా నన్ను నేరస్తురాలు చూసినట్టు చూడసాగారు. సహాయం చేసేవాళ్ళు లేరు, సలహా చెప్పేవాళ్ళు లేరు. నాకు ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడింది? నేను చెయ్యని నేరానికి నేను ఎందుకు బలైపోవాలని ఆలోచించాను. నేను ఒక నిర్ణయానికి వచ్చి
నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా మంచిదమ్మా. అన్యాయాన్ని అధర్మాన్ని సహించే వాళ్ళకన్నా వాటిని ఎదిరించి పోరాడే వాళ్ళంటేనే దేవుడికి ప్రీతి. ఎల్లవేళలా కోదండరాముడు నీకు తోడుగా ఉండి నీడలా ఉండి సర్వదా నిన్ను కాపాడతాడమ్మా. శుభం, క్షేమంగా వెళ్ళి లాభంగా రామ్మా.
ఇప్పుడు చెప్పండి, నేను చేసింది మోసమో ద్రోహమో? మీ అబ్బాయి నా మెళ్ళో తాళి కట్టలేదు కాబట్టి నేను ఇంటి కోడల్ని కాదంటారా? శుభలేఖ వేసి నా బ్రతుకు బజారుకెక్కించారు కాబట్టి నన్ను నైతికంగా కోడలుగా ఒప్పుకుంటారా? చెప్పండి, నన్నేం చేయమంటారో మనసున్న మనుషులుగా మీరే చెప్పండి.
నువ్వు ఈ ఇంటి కోడలువేనమ్మా, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. నువ్వు ఈ ఇంటి కోడలువే.
ఈ సంగతి ఇన్నాళ్ళు దాయకుండా వాడికి కూడా చెప్పుండాల్సిందమ్మా. మా వాడు మూర్ఖుడే కాని చెడ్డవాడు మాత్రం కాదు.
సావిత్రి, ఆడదాన్ని శారీరకంగా వాడుకున్న మోసం చేస్తే ఎంతో, ఇది అంతే. ఒకవేళ మా వాడు కాదన్నా హరిహర బ్రహ్మాదులు అడ్డొచ్చినా సరే నిన్ను ఈ ఇంటి కోడల్ని చేసి తీరుతానమ్మా
అని మీరు అనుకుంటున్నారు. చాలా పొరపాటు.
ఏమిటా పిచ్చి కోత?
పిచ్చి కోత కాదు, పెళ్లి పిలుపు. మీ రాంబాబు అక్కడ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకుంటున్నాడు. నా కళ్ళారా చూసి మీతో చెబుదామని వచ్చాను. అరగంటలో ముహూర్తం.
ఒక పిల్ల బతుకు బుగ్గి చేసి మరొక పిల్ల మెడలో తాళి కట్టడానికి సిద్ధపడతాడా? అలా జరగడానికి వీల్లేదు. ఆ పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను. బయలుదేరాను.
Sir sir.
ఏమిటయ్యా, ఏమైంది? ఎందుకలా పరిగెత్తుకొస్తున్నావు?
మీకోసమే సార్. ఆ రాంబాబు ఇంకో పెళ్లి చేసుకోబోతున్నాడు. అరగంటలో పెళ్లి.
వాట్? మళ్ళీ పెళ్ళా? ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకుని మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడా? సిగ్గులేదు వాడికి?
మాంగళ్యం తంతే నవజీవనం హేతువాదం మంగళసూత్రం కట్టు కంటే భద్రాచలం నీ పెళ్ళం నీ ఇష్టం.
అయ్యా అయ్యా, ఆగండి, ఒక్క క్షణం తొందరపడద్దు. మా అమ్మని గదిలో నుంచి తీసుకొస్తున్నారు. ఈ పెళ్లి కళ్ళారా చూడందే చావరాని పేచీ పెడుతోంది. ఒక్క నిమిషం.
బస్ స్టాండ్ లో చూసాము, రైల్వే స్టేషన్ లో చూసాము, ఎయిర్పోర్ట్ కూడా చూసి వెళదాం సార్.
నిన్ను పీకడొచ్చి చంపేస్తాను రా. ఎయిర్పోర్ట్ కూడా అయిపోయిన తర్వాత వైజాగ్ షిప్ యార్డ్కి వెళ్ళాలంటావా? కాదా, ఇంకొకప్పుడైతే నీ ఎద్దు తెలిసి ఉండేవాడిని. దిగండి, మనం వేరే కళ్ళు వెళ్దామమ్మా.
అమ్మా, మన పార్వతి పెళ్ళి అయిపోతుంది. కళ్ళారా చూసి కన్ను మూసి నాకు మనశ్శాంతిని ఇవ్వవే. నువ్వు కానివయ్యా.
ఏమిటి కానిచ్చేది? ముందా కుక్కను కొడితే కానీ నాకు మనశ్శాంతి ఉండదు.
నీకు వినిపించకుండా ఏర్పాట్లు నేను చేస్తాలేవయ్యా. మేళాలు.
ముందు నువ్వు తాళి కట్టవయ్యా.
బాబు ఒక్క నిమిషం, ఆ సూత్రానికి నా సూట్ కేసు తాళం ఉంది, తీసుకుని వచ్చేస్తాను.
రాముడు ఒక్క నిమిషం ఆగొచ్చుగా.
మీరెవరండి? పరాయి ఆడదాంతో మీకేం పని?
మంగళసూత్రం కూడా ఒరిజినల్ కదా?
ఇంకా కట్టే బాబు.
అబ్బా, ఈ టైంలోనే కరెంట్ పోవాలా? చిచి, తాళి కట్టేశా, నా పెళ్ళైపోయింది.
పెళ్ళైపోయింది, బియ్యం చాలండి అయ్యా, బియ్యం చాలండి.
బియ్యం ఏంటయ్యా? అక్షింతలు.
అక్షింతలా? అక్షింతలు చాలండి అయ్యా, అక్షింతలు చాలండి.
అమ్మా, మన పార్వతి పెళ్ళైపోయింది చూసావా?
పార్వతి పెళ్ళైపోయిందా? అమ్మయ్యా, అయితే నేను వెళ్తున్నా, వెళ్తున్నా.
అమ్మా, అమ్మా,
ఎవరో చచ్చిపోయారంట, వయసు అని.
నాకు పెళ్లి కాలేదు. నానా, నాకు తాళి కట్టలేదు.
తాళి నీకు కట్టలేదా? ఏయ్ మేడం, ఆఫ్ చేయండి. చీకట్లో నేను తాళి ఎవరికి కట్టానబ్బా?
నాకు కట్టావు బాబు.
నిన్ను కొబ్బరి పడతా
మీరైనా చెప్పొచ్చు కదండి.
అయ్యో, పెళ్ళైపోయిందని పాము చచ్చిపోయింది, ఇప్పుడెలా?
అంటే ఇంకా కాలేదా? అందుకే వెళ్ళబోయి వెనక్కి వచ్చేసా. ఏమిటి ఆలస్యం?
నేను పోవడమే ఆలస్యం.
ఆ తాళి తీసి పోయా, త్వరగా మూడు ముళ్ళు వేసేస్తాను.
వేస్తావురా, వేస్తావు. ఎందుకు అయ్యు? ఆడదంటే అభిమానం, మంగళసూత్రం అంటే గౌరవం నీకుంటే కదరా.
నాన్న, మీరా? మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారు?
కన్న తల్లిదండ్రులు కూడా చెప్పకుండా మళ్ళీ పెళ్లి చేసుకుంటావా? ఎవరి మీద నీ కోపం?
నాకు ఎవరి మీద కోపం లేదు.
రాంబాబు, జరిగిందేంటో తెలిస్తే నువ్వు చాలా బాధపడతావు, నాకు తెలుసు. అందుకే మేము పరిగెత్తుకొచ్చాం.
నీ అవసరం కోసం, నీ స్వార్థం కోసం చేతికి దొరికిన ఫోటో పెట్టి శుభలేఖ ఖర్చు వేయించావు, నీ అవసరం తెచ్చుకున్నావు. దానివల్ల ఒక ఆడపిల్ల బతుకు ఎంత నాశనం అయిందో ఆలోచించావా?
అవునరా, ఆ శుభలేఖ వల్లే పాపం జైకి జరగాల్సిన పెళ్ళే ఆగిపోయింది.
తల్లిని పోగొట్టుకుని అనాథయింది.
నన్ను మోసం చేసినా క్షమిస్తాను, కానీ ఆ అమ్మాయి బతుకుని అన్యాయం చేస్తే మాత్రం సహించను.
ఏమిటా ఇంకా ఆలోచిస్తున్నావు? ఏ కాళ్ళు పుచ్చుకు బతకాలా?
వద్దండి, ఆయన్ని బలవంత పెట్టకండి. సిఫార్సులతో బెదిరింపులతో అదృష్టాలు అభిప్రాయాలు మారవని ఆయనే చెప్పారు. ఆయన్ని పెళ్లి చేసుకునివ్వండి.
ఎలా చేసుకుంటాడమ్మా?
ఆగండి. నిజంగా నేను వేయించిన శుభలేఖ వల్ల నీ పెళ్లి ఆగిపోయిందా? అమ్మని పోగొట్టుకుని అనాథమయ్యావా? సారీ జయ, నేను మనిషిని. నీకు జరిగిన అన్యాయాన్ని నేను అర్థం చేసుకోగలను. మోసంతో నటనతో నన్ను లోపరుచుకోవాలని ప్రయత్నిస్తున్నావని అపోహపడి నిన్ను ద్వేషించానే గాని మరే కారణాల వల్ల కాదు. నాకు ఇప్పుడే తెలిసింది, పెళ్ళంటే పంతాలు పట్టింపులు కావని, మనసు మమత ముఖ్యమని. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నువ్వే నా భార్యవే. అవును జయ, నువ్వే నా భార్యవే.
తీసుకోండి సార్, తీసుకోండి, తీసుకోండి సార్.
నన్ను క్షమించండి.
శాబాష్. సావిత్రి, చూసావా వాడెవడే?
ఆ మాట పదే పదే అనొద్దన్నాను.
రాంబాబు చాలా హ్యాపీగా ఉందయ్యా. అబద్ధంతో మొదలై నిజంతో ముగిసిందయ్యా మీ కథ.
పార్వతి, పార్వతి,
దేవదా, దేవదా,
ఎక్కడ నా పెళ్ళాం? ఎక్కడ నా పెళ్ళాం? కాదు కాదు కాదు, పెళ్లి కూతురు నా పెళ్ళాం కాదు. మరి నా పెళ్ళాం ఎక్కడ?
ఇలా రండి.
చూచే, ఇదిగో ఈ వెధవనే బట్టలు తీసి నూతులు పడేయండి. వెధవనమైన పక్షి వీడు.
పార్వతి పెళ్లి ఆగిపోయిందా?
అవునమ్మా, ఆ పెళ్లి కొడుక్కి వేరే పిల్లతో పెళ్లి అయింది.
మరి పార్వతి ఏది?
అదిగో పార్వతీ దేవదాసు మళ్ళీ ప్రేమించుకోవటం ప్రారంభించారు.
ఇంతకీ నేను చావాలా బతకాలా?
నన్ను చంపకమ్మా, నీకు తోచినట్టు చెయ్యి.